హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన Mukunda jewellers అండి. మన Mukunda jewellers first ever factory rate అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు నచ్చిన ఐటమ్ని మన షోరూమ్స్ Kukatpally, సోమాజిగూడ, kothapet, Khammam షోరూమ్కు విజిట్ చేసి కొనుక్కోవచ్చు. లేదు అంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు అండి. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి మీరు స్క్రీన్ షాట్ పంపించేసి ఏది ఐటమ్ నచ్చిందో ఐటమ్ నుంచి క్లియర్గా తెలుసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మన Mukunda jewellers మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయండి, తప్పకుండా జాయిన్ అవ్వండి. తరుగు మంజూరు లేకుండా బంగారం కొనుక్కోవచ్చు. సో ఈ రోజు మీకు లేడీస్ పెండెంట్ చూపించబోతున్నాను. చాలా హెవీగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి పెండెంట్స్ అయితే. ఒకసారి చూసేయండి, చాలా హెవీగా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి. 36 గ్రామ్స్ అండి, చాలా హెవీగా ఉంది. 36 గ్రామ్స్ అండి, 18 గ్రామ్స్ అండి, 17 గ్రామ్స్ అండి, 5 గ్రామ్స్ అండి, 16 గ్రామ్స్ అండి, 6 గ్రామ్స్ అండి, 9 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ చెప్తున్నాను. 11 గ్రామ్స్ అండి, 7 గ్రామ్స్ అండి. సో ఇవి కూడా చూసేయండి. 17 గ్రామ్స్ అండి, 18 గ్రామ్స్ అండి, 29 గ్రామ్స్ అండి, 26 గ్రామ్స్ అండి, 14 గ్రామ్స్ అండి, 28 గ్రామ్స్ అండి, 24 గ్రామ్స్ అండి, అండ్ అలాగే 24 గ్రామ్స్ అండి, 34 గ్రామ్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. దీని వెయిట్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూస్తున్నాను నేను. నెట్ వెయిట్ కొంచెం డౌట్గా ఉంది. ఎస్, 28 గ్రామ్సే. చాలా అంత తక్కువకి ఎలా వచ్చిందో అనుకున్నాను. మీకు ఇందులో ఏ ఐటమ్ నచ్చినా సరే వాట్సాప్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి, ఆన్లైన్ ద్వారా. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి నెంబర్కి మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి, లేదా మన షోరూమ్ విజిట్ చేయండి. సో ఇవన్నమాట అండి మన బ్యూటిఫుల్ పెండెంట్ కలెక్షన్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మా షోరూమ్కి అయితే ఒకసారి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అంతకంటే ముందు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా యొక్క ఇన్స్టాగ్రామ్ పేజెస్ని ఫాలో చేయండి. Thank you.